Hi అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే jack machine గురించేనండి. చాలామందికి తీసుకొని టూ మంత్స్ త్రీ మంత్స్ అవ్వంగానే జాక్ మిషన్లో ఉండే మోటార్ కాలిపోతూ ఉంటుంది అనమాట. అది కాలిపోకుండా ఉండాలన్నా, jack machine మనకి ఎక్కువ లైఫ్ ఇవ్వాలన్నా మనం స్టెబిలైజర్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఆ స్టెబిలైజర్ నేను ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది, స్టెబిలైజర్ పెట్టుకోకపోతే ఏమవుతుంది, స్టెబిలైజర్ ఎంత అవుతుంది, లేకపోతే మోటార్ మనం న్యూగా తెచ్చుకోవాలంటే ఎంత అవుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలోకి వెళ్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేసేసేయండి. ఇప్పుడైతే స్టెబిలైజర్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. నేను అన్బాక్సింగ్ చేస్తుంటేనే మా అమ్మాయిని చూసారా, గద్దొచ్చిద్ది కదా, ఎప్పుడెప్పుడు కోడిపిల్ల దొరికిద్దా తన్నుకుపోదామా అని చూస్తుంది అనమాట దగ్గరకు వచ్చేసి. ఈ స్టెబిలైజర్ అయితే పెట్టుకోమనేసి మనకి మిషన్ ఇచ్చారు కదా, నేను ఎవరి దగ్గర అయితే మిషన్ తీసుకున్నానో వాళ్ళే చెప్పారనమాట, మీ స్టెబిలైజర్ పెట్టుకుంటే మిషన్ ఎక్కువ లైఫ్ ఇస్తుంది అని చెప్పారనమాట. అది వాళ్ళు ఏం చెప్పారు, స్టెబిలైజర్ కూడా మా దగ్గర ఉంది తీసుకోండి అని చెప్పారనమాట. వాళ్ళు కాస్ట్ ఎంత చెప్పారంటే three thousand three point five thousand అట్లా చెప్పారనమాట. ఇప్పటికే బడ్జెట్ ఎక్కువైంది, మళ్ళీ త్రీ పాయింట్ ఫైవ్ అంటే నా దగ్గర లేవు అనేసి నేను సర్లే చూద్దాం, ఒక ట్వంటీ డేస్ అయిన తర్వాత చూద్దాం, ఎమ్మటే అంటే బడ్జెట్ కూడా మనకి టైట్ ఉంటుంది కదా, ఇప్పుడే మిషన్ తీసుకున్నాను అనేసి నేను చూద్దాంలే అనేసి ఒక ట్వంటీ డేస్ వెయిట్ చేసి ఆలోచించాను అనమాట. ఓకే వీళ్ళు త్రీ పాయింట్ ఫైవ్ చెప్తున్నారు కదా, ఆన్లైన్లో చూద్దాము అనేసి నేను అమెజాన్లో సెర్చ్ చేశానండి. అమెజాన్లో పదిహేను వందలు ఉందన్నమాట ఈ స్టెబిలైజర్ అయితే. ఓకే ఇక్కడ మనం సగానికంటే సగానికి తక్కువకే వస్తుంది కదా అనేసి నేను అమెజాన్లో ఎవరెస్ట్ అనే కంపెనీని ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఎవరెస్ట్ కంపెనీ ఇది స్టెబిలైజర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, బాగుంది ఈ స్టెబిలైజరు. నేను స్టెబిలైజర్ అంటే ఫస్ట్ చూడంగానే అదేంటో అనుకున్నానండి, కానీ దీన్ని చూడంగానే మనకి ఇప్పుడు కూడా పల్లెటూర్లలో టీవీస్కి ఉంటాయి అన్నమాట ఈ స్టెబిలైజర్స్. ఈ కానీ మోడలు మన ఏమంటారు ఒక గుడ్డు షేప్లో ఉంటుంది అనమాట, ఎగ్ షేప్లో తాబేలు షేప్లో ఉంటాయి అన్నమాట స్టెబిలైజర్స్ పల్లెటూర్లో అయితే. ఇదైతే తీసుకొని తీసుకొని వచ్చిన తర్వాత ఈ jack machine ఏదైతే ఉందో జాక్ మిషన్కు ఉన్న వైరు ఆ స్టెబిలైజర్కి పెట్టాలి, స్టెబిలైజర్కు ఉన్న వైరు మన ప్లగ్ బోర్డులో పెట్టాలన్నమాట. ఈ దీనికి ఏంటంటే ఈ రెండు లైట్లు అంటే రెండు లైట్లు వెలుగుతాయండి స్టెబిలైజర్కి, రెడ్ అండ్ గ్రీను. రెడ్ మాత్రమే ఉంటే ఓన్లీ స్టెబిలైజర్ వరకే కరెంట్ వచ్చింది అని అర్థము. రెడ్ గ్రీన్ రెండు ఉంటే జాక్ మిషన్లో కూడా కరెంటు సప్లై అవుతుంది అని అర్థం అనమాట. స్టెబిలైజర్ ఎందుకు పెట్టుకోవాలి అంటే మనకి మిషన్ ఎక్కువ లైఫ్ ఇస్తుందండి. ఇప్పుడు స్టెబిలైజర్ లేకుంటే కరెంట్లో ఎక్కువ high voltality low voltality current వచ్చినప్పుడు ఆ మోటార్లో అదే మిషన్లో ఉండే మోటార్ ఏదైతే ఉంటుందో ఆ మోటార్లో ఒక చిప్ అనేది ఉంటుందంట, అది కాలిపోతుందంట హై లో అయినప్పుడు కరెంటు.
అందుకని మనం స్టెబిలైజర్ పెట్టుకోవాలి. వోల్టాలిటీని తట్టుకోవడానికి స్టెబిలైజర్ పెట్టుకుంటే ఆ ఎఫెక్ట్, కరెంటు వోల్టాలిటీ ఎఫెక్ట్ అనేది డైరెక్ట్గా మన మోటార్ మీద పడకుండా స్టెబిలైజర్ దాన్ని ఆపుకొని మన మిషన్కి ఎంత కరెంటు కావాలో అంతే కరెంట్ ఇస్తుందంట. అందుకనేసి నేను స్టెబిలైజర్ తెచ్చుకున్నానండి. ఈ నేను విన్నది ఏంటంటే నా దగ్గరలోనే చుట్టుపక్కల ఒక ఆమె తెచ్చుకుంటే జాక్ మిషను అది టూ మంత్స్లోనే మోటార్ లోపల ఉండే మోటార్ అయితే కాలిపోయిందనమాట. మనం మళ్ళీ కొత్త మోటార్ వేయించాలి అంటే త్రీ థౌజండ్ అవుతుంది అని చెప్పారనమాట వాళ్ళు. కొత్త మోటార్ కావాలి అంటే త్రీ థౌజండ్ పక్కా అవుతుంది అని చెప్పారనమాట. అంత తలకాయ నొప్పి ఎందుకు, మళ్ళీ మళ్ళీ మోటార్ పోవడము, ఖరాబ్ అవ్వడము, మనకి వర్క్ డిస్టర్బెన్స్ అవుతుంది కదండి. మనీ ఒక లెక్క అయితే మనకి వర్క్ బాగా డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి నేను సర్లే ఇంక ఇంత పెట్టాం కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది కదా బయటకంటే, ఆన్లైన్లో సగానికి సగం వస్తుంది కదా అనేసి నేను తీసుకొని మిషన్కి అయితే సెట్ చేసుకున్నాను అనమాట. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీ స్టెబిలైజర్ అయితే జాక్ మిషన్కి అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఎక్కువ లైఫ్ రావాలి, మిషన్ రన్ అవ్వాలి, మనకి ఎక్కువ వర్క్ ఉంటుంది అనుకున్నప్పుడు కంపల్సరీగా మనం దానికి దాని సేఫ్టీ కూడా మనం చూసుకోవాలన్నమాట. అందుకనేసి నేను స్టెబిలైజర్ కూడా పెట్టించేసాను అనమాట. ఇంకా మనకి ఏంటంటే కరెంటు వస్తూ పోతున్నప్పుడు ఆ టెన్షన్ లేకుండా మనం ఏమంటారు హార్ట్ఫుల్గా పనిచేసుకోవచ్చు అనమాట. దాని మీద ఉండే ధ్యాస మొత్తం మనం స్టిచ్చింగ్ మీద పెట్టుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. దీంట్లో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి.